మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కేకలు, ఆహా లోపలికి వెళ్ళదా? లైన్ పూర్తి కావాలి, చూసుకోవాలి కనిపించారు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నిమిషం పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మల్లెబోయిన నాగార్జున గారు. ఆహా
ఎంత ఊడేనా వేసిందా?
ఆహా కేకలే విజయం. ఆహా ఆహా కే కేక ఆహా ఆహా లైన్ పూర్తిగా కావాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా దూరంగా. ఆహా కేక ఆహా లైన్ పూర్తి కావాలి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మల్లెబోయిన నాగార్జున గారు. ఆహా కేకలే విజయం.
ఆహా ఆహా అబ్బే ఆహా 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 కేవో కేక ఆహా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల పదమూడు సెకండ్లు. ఏళ్ళ రౌండ్ ఆరవ రౌండ్. ఆహాహా కేకలే విజయం. ఆహా చేత దెబ్బ రాదు, కర్ర తిప్పి పడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. ఆహా ఆహా కేక.
సైలై సైలై.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రావాలండి రెండో నెంబర్ మార్చాల పెద్ద పిల్లారెడ్డి గారు మళ్ళీ రావాలి, రెడీగా చిక్కాడి కట్టాలి. పిల్లారెడ్డి గారు రెడీగా చిక్కాడి కట్టాలి. ఆహా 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 కేక ఆహా. సమయం నాలుగు నిమిషాలు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పూర్తి చేసుకున్నాం. మల్లబోయిన నాగార్జున గారు అక్కడ నుండి పిల్లల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహా అబ్బో ఆహా ఆహా కేకలు రుజులు. ఆహా ఆహా సరిపోతుందండి. జతపల్లకి ఏమి లైటింగ్ కాకుండా చలో.
అర్జున గిత్తలు ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహా, కర్ణార్జున గిత్తలు ప్రదర్శనిస్తున్నాయి. కేకలే విధులు తొక్కు తొక్కు తొక్కే మరి వెనక మంచి కాంపిటీషన్ పోరాట చేయాలి. ఆహాహా,
టైం అయింది, నువ్వు కట్టి పట్టుకోవాలి వెనుక.
తొమ్మిదవ రౌండ్ అనగా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. రెండు నిమిషాలు ఉన్నది సమయం, రెండు నిమిషాలు. ఆహా, విజిల్లో కేకలు కేరింతలు తొక్కు తొక్కే. ఆహాహా, కేవో కేక ఒక్కటేపుతో. ఆహా, కేకలు విజిల్లు. ఆహాహా, ఎనిమిది రౌండ్ పదవ రౌండ్. ఆహా, పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాం. ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాం. సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము. మల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. రావాలి మాట్లాడే పెద్ద పుల్లారెడ్డి గారు, పుచ్చకాయల పిల్లవారు రావాలి మరి. రెడీ వచ్చి కాడి కట్టాలి. ఆహా, కేక. సమయం ముప్పై సెకండ్లు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు.
ఎన్ని నిమిషాలు?
ముప్పై ఎనిమిది
ఏమన్నా యాడికి?
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశతో KMK బుల్స్ మల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి వారు కర్ణ అర్జున్ గిత్తలు వారికి కేటాయించినటువంటి పది నిమిషాల కాలాన్ని పూర్తయ్యేసరికి మూడు వేల నాలుగు నాలుగు వందల ముప్పై ఒక్క అడుగు ఏడించులు అనగా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పన్నెండు రౌండ్లు నూట ముప్పై ఒక్కడుగు ఏడు వందల అలాగే మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
నీళ్ళు ఎత్తుకోవాలి. నీళ్ళు రెండు గ్లాసులే. కూర్చునే కూర్చుందాం.